వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2024వ సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా ఆయుర్భాగ్యాలను ప్రసాదించి అందరికీ కూడా ధనధాన్యాభివృద్ధి కలిగి సుఖంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, కన్యా రాశి వారికి ఈ 2024వ సంవత్సరం ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. 2023వ సంవత్సరం కన్యారాశి వారికి మిశ్రమమైనటువంటి సంవత్సరంగా నిలిచింది. అటు బాగా లేదని చెప్పలేం, ఇటు బాగా ఉన్నదని చెప్పలేం. కాకపోతే అందులో అష్టమ రాహు, అష్టమ గురుని యొక్క దోషంతో ఆరోగ్యపరమైనటువంటి, ఐశ్వర్యానికి సంబంధించినటువంటి, ఇంటి పరువు ప్రఖ్యాతలకి సంబంధించినటువంటి అనేక విషయాల పట్ల కన్యారాశి వారు చాలా ఇబ్బందులకి గురి అయినటువంటి మాట వాస్తవం. క్షణికావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, కోపంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, కోపంలో ప్రకటించినటువంటి మాటల వల్ల, మనస్తత్వం వల్ల ఇబ్బంది పడ్డటువంటి రాశి కన్యారాశి. మరి ఇప్పుడు రెండు మంచి విషయాలు ఉన్నాయి. ఒకటి, షష్ఠ స్థానముందు ఉన్నటువంటి శనేశ్వరుని యొక్క స్థితి, ఇది అత్యద్భుతమైనటువంటి రాజయోగానికి కారణం. మరి అష్టమ రాహు యొక్క దోషం తొలగిపోవడం అనేటువంటి కూడా ఈ కన్యారాశి వారి యొక్క అదృష్టంగా చెప్పవచ్చు. దీనికి తోడు గురుబలం పెరుగుతూ ఉండడం. ఈ సంవత్సరంలో ప్రధానమైనటువంటి విషయం ఏదైనా ఉంది అంటే అది గురుబలం పెరగడం అనేటువంటి మాటను మనం అర్థం చేసుకోవాలి. భాగ్యస్థానమందు గురుని యొక్క సంచారము, భాగ్యము అనగా పుణ్యము, భాగ్యము అనగా ధనము, ధనము భాగ్యము అంటే అదృష్టము. మరి ఆ పరమ పవిత్రమైనటువంటి అతిపెద్ద కోణమైనటువంటి నవమ కోణమందు గురుని యొక్క సంచారం ఉండడం అనేటువంటిది అది కన్యారాశి వారికి అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. ఎందుకండి అంటే నవమ కోణంలో ఉన్నటువంటి గురువు తన యొక్క పంచమ దృష్టితోటి ఈ రాశి వారిని వీక్షించడం అనేటువంటిది కేవలం 9వ స్థానంలోనే జరుగుతుంది కోణాల్లో. మరి అలా ఉన్నప్పుడు అంటే పంచమంలో ఉన్న గురుడు చూస్తాడు కాదన్న, కానీ ఈ భాగ్యస్థాన స్థితి చాలా మంచిది. ఏమవుతుందండి భాగ్యంలో? అర్ధంచ స్వకులాచార గృహలాభ శుభోజనం అని కొన్ని రకాలైనటువంటి గ్రంథాల్లో చెప్పారు. అర్ధంచ స్వకులాచార గృహలాభ శుభోజనం, అర్థం అంటే స్త్రీ, అర్థం అంటే డబ్బు. అంటే వివాహాది శుభ కార్యక్రమాలు ఎవరికైనా జరగవలసి ఉంటే ఆ వివాహాది శుభ కార్యక్రమాలు త్వరితగతిన పూర్తి అవ్వడానికి, ఏదైనా లోపాలోపాలు ఉండి జీవితం అసంతృప్తిగా అసంపూర్ణంగా ముందుకు సాగుతూ ఉంటే అటువంటి వాటి నుండి బయటపడడానికి, అనారోగ్య సమస్యల బారి నుండి బయటపడడానికి, అలాగే ఇష్టపడినటువంటి వ్యక్తుల్ని పొందడానికి, ఇష్టపడినటువంటి ఉద్యోగాన్ని సాధించడానికి, ఇష్టపడినటువంటి జీవిత భాగస్వామిని పొందడానికి, ఇష్టమైనటువంటి వృత్తి ప్రవృత్తుల్ని ఎంచుకోవడానికి, ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను తినడానికి, ఇష్టమైనటువంటి ప్రాంతాలని సందర్శనం చేయడానికి, ఇష్టమైనటువంటి వాహనాల్ని కొనుగోలు చేసి మీకు నచ్చినట్టు ఇల్లు కట్టుకోవడానికి ఈ సంవత్సరం గురుగ్రహం మీకు అవకాశాన్ని కల్పిస్తారు. ఇది కొంత అతిశయోక్తిగా ఉండొచ్చు. ఏమంటే ఒక గురుడు అనుకూలిస్తే అన్ని జరుగుతాయా? గురుని యొక్క దృష్టి ఉంటే చాలు, గురుని యొక్క స్మరణ ఉంటే చాలు, ఆయన మన వైపు తన యొక్క కను సైగతోటి, అంటే ఒక ఈ కను సన్నంలోంచి ఎలా చూశారు అంటే అన్నీ వచ్చేస్తాయి. మరి ఆ గురుడు భాగ్యంలో ఉండి త్రికోణాల్లో అత్యద్భుతమైనటువంటి కోణంలో ఉండి శుభ ఫలితాలు ఇస్తూ ఉంటే అసలు ఇవన్నీ కూడా చాలా ఈజీగా వస్తాయి. ఇంకా ఏం చేస్తారు? యాన్సిస్టర్ ప్రాపర్టీస్, వంశపారంపర్యంగా వస్తూ ఉన్నటువంటి వ్యాపారాలు కానీ, ఇళ్ళు కానీ, బంగారం కానీ, స్థిరాస్తులు కానీ, చరాస్తులు కానీ, వాటితోటి అవి రాక లేదా కోర్టుల్లో తిరుగుతూ ఇబ్బంది పడుతూ ఉండేటువంటి వారికి మాత్రం మార్గం సుగమమవుతుంది. ఈ వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా అనుభవించడానికి అవకాశం ఉంటుంది. అలాగే వివాహం జరుగుతుంది, సంతానం కలుగుతుంది. ప్రధానమైనటువంటి విషయం. షష్ఠ స్థానముందు శనేశ్వరుని యొక్క స్థితి ఇది చాలా అద్భుతంగా చెప్పవచ్చు. ధనధాన్యాది వృద్ధించ బంధు సంతోషవర్ధనం. షష్ఠ స్థానం అనేటువంటిది రోగం, రుణం వీటికి సంబంధించినటువంటి స్థానం. ఎప్పుడైతే అందులో శని సంచారం చేస్తూ ఉన్నారో ఈ సంవత్సరంలో శని వక్రిస్తారు, గురుడు వక్రిస్తారు, కానీ ఎక్కడా కూడా రాశులు మారలేదు. గురుడు వక్రించినా శని వక్రించినా ఈ శుభ ఫలితాల్లో ఏ విధమైనటువంటి వ్యత్యాసం ఉండదు కన్యారాశి వారికి. పూర్తి శత్రుబాధలు నివారణం చేస్తారు. అలాగే రోగబాధల నివారణ జరుగుతాయి. అలాగే రుణబాధలను నివారించేటువంటి విధంగా శనేశ్వరుడు తన యొక్క అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చి ఆర్థికంగా మిమ్మల్ని నిలదొక్కునేటువంటి విధంగా చేస్తారు. అలాగే ఇల్లు కట్టుకోవాలి, బంగారం కొనుక్కోవాలి, వాహనం కొనుక్కోవాలి, లేదా సంతతి కలగాలి, వివాహం కలగాలి, కుటుంబం సౌభాగ్యంగా ఉండాలి, పదవిని పొందాలి, సమాజంలో ఒక హోదా రావాలి, ఒక గుర్తింపు రావాలి, ఉద్యోగంలో పదోన్నతి లేదా కొత్త ఉద్యోగంలో మంచి పదవి, ఇటువంటివి ఏమైనా రావాలి అంటే అవన్నీ కూడా ఈ సంవత్సరమే కన్యారాశి వారికి వస్తాయి. మరి గురుబలం మే నుండి వస్తుంది, ఆ విషయం దృష్టిలో పెట్టుకోవాలి. మే నెల 1వ తారీఖు నుండి గురుబలం పెరుగుతూ ఉన్నది కాబట్టి ఇవన్నీ కూడా మే నెల లగాయతూ ఫలితాలు కనబడతాయి. ఈలోపు మరి ఏం జరుగుతుందయ్యా అంటే ఈలోపు శనిచ్చేటువంటి ఫలితాలు బాగున్నాయి కాబట్టి ఆ ఫలితాల మీద ముందుకు సాగుతూ ఉంటుంది.
ఎటు చూసినా గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా అత్యద్భుతంగా ఉంటుంది. అటు ఏదైనా సమస్యలు అనారోగ్యపరంగా ఉన్న రుణబాధలు, మరీ ముఖ్యంగా గత సంవత్సరం ఏదైనా మీ బంగారాన్నో లేదా ఇంటినో పొలాన్నో స్థలాన్నో ముఖ్యమైనటువంటి వస్తువులనో తాకట్టు పెట్టి ఏదైనా ఒక కార్యక్రమం చేయడం కోసమో లేదా ధనం అవసరమైతే తాకట్టు పెట్టారనుకోండి, ఈ సంవత్సరంలో ఆ ధనాన్ని తిరిగి చెల్లించి వాటిని విడిపించుకునేటువంటి పరిస్థితులు, నష్టపోయినటువంటి ద్రవ్యాన్ని తిరిగి సంపాదించుకునేటువంటి పరిస్థితులు, అలాగే నష్టపోయినటువంటి పేరు ప్రఖ్యాతులను తిరిగి పొందేటువంటి పరిస్థితులు, పదవీ యోగం ఈ సంవత్సరం రాజకీయాల్లో కన్యారాశి వారు చక్రం తిప్పుతారు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇలా అన్నింటా కూడా ఈ రాశి వారిది అద్భుతమైనటువంటి పరిస్థితి. అలాగే ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో లాభము, కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే అనుకూలించడము, భాగస్వామ్య వ్యాపారాలు రాణించడము, వంశపారంపర్యంగా చేస్తున్న వ్యాపారాల్లో అభివృద్ధి, ఇలా అన్నింటా కూడా మంచి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఇక కుటుంబం బాగుంది. విద్యార్థిని విద్యార్థులకి చాలా అత్యద్భుతమైనటువంటి పరిస్థితులు. పోటీ పరీక్షల్లో కానీ లేదా ఏదైనా మీకు నచ్చినటువంటి విశ్వవిద్యాలయాల్లో చేరాలి అనుకునేటువంటి వారికి కానీ మంచి అవకాశాలు ఉన్నాయి. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి చాలా అత్యద్భుతంగా ఉన్నది. అంతేకాక విదేశాలకు వెళ్ళాలి, అక్కడ ఉద్యోగము, విద్య ఇటువంటి వాటి కోసం చేసేటువంటి ప్రయత్నాలు, అక్కడ స్థిర నివాసం కోసం చేసేటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కూడా ఫలించడానికి ఈ గ్రహస్థితి ఉపయుక్తంగా ఉంటుంది. అన్నింటా కూడా దిగ్విజయంగా ఈ గ్రహస్థితి కన్యారాశి వారికి ఉన్నది. ఈ సంవత్సరంలో బాగున్నటువంటి రాశుల్లో కన్యారాశి కూడా చాలా ప్రథమ స్థానంలోనే ఉంటుంది. టాప్ 3లో కన్యారాశి వారు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం మంచి ఫలితాలు గత సంవత్సరంతో పోల్చుకుంటే వస్తాయి. అన్ని రంగాల్లోనూ విజయాన్ని సాధిస్తారు. ప్రతినిత్యము కూడా రాహు సప్తమంలో ఉన్నారు కాబట్టి సప్తమ రాహు కొంత ఆత్మన్యూన్యతా భావానికి కారణమవుతారు. అంటే ఎవరు ఏం అనకపోయినా ఏమో వీళ్ళు నన్ను ఏమైనా అనుమానిస్తారేమో, అవమానిస్తారేమో, మనం ఏమైనా ఏదైనా చెడు జరుగుతుందేమో, ఇలా ఏమో అనేటువంటి భయాలే ఎక్కువగా ఉంటాయి. వాటిని దూరం చేసుకోవడానికి మాత్రం దుర్గాదేవి యొక్క ఆరాధన అధికంగా చేస్తూ ఉండండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.